నిండి మనసులు సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తను నా భార్య, వీళ్ళిద్దరూ నా కూతుళ్ళు అంటూ గనాకి ఊహించని షాక్ ఇచ్చిన రాజశేఖర్. నిజంగానే రాజశేఖర్ గనాకి వాళ్ళిద్దరూ నా కూతుళ్ళే, తను నా భార్య అంటూ షాక్ ఇవ్వబోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఘన ఇంటి అడ్రస్ తెలుసుకొని ప్రేరణ వాళ్ళు అయితే ఇక ఘన ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక ప్రేరణని చూసి ఈశ్వరి షాక్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళకి ఇంటి అడ్రస్ ఎలా తెలిసింది? నేను ఘనాతో చెప్తూనే ఉన్నాను, ఇది సామాన్యమైన ఆడది కాదని, ఇది ఇక్కడికి వస్తుందని నాకు తెలుసు అని అనుకుంటూ వెంటనే ఘనాకి ఫోన్ చేస్తుంది. ఏంటి అది అక్కడికి వచ్చిందా? అయినా మన ఇంటి అడ్రస్ ఎలా తెలిసింది అని అంటూ ఘన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటే పక్కనే ఉన్న కానిస్టేబుల్ అయితే షేక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు ఇక ఘన అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఇందిరాని చూసి, నిన్ను ముందు నేను చూడలేదు, లేకపోతే నిన్ను పోలీస్ స్టేషన్ దగ్గరే చూసి మెడపట్టుకుని బయటికి గెంటేసేవాణ్ణి అని ఘన అయితే అంటూ ఉంటాడు. నా ఇంటికి వచ్చి ఏంటి మీరు ముగ్గురు పోండి బయటికి, మీలాంటి ఆడవాళ్ళు ఉండాల్సింది ఇలాంటి పవిత్రమైన ఇళ్లల్లో కాదు, వెళ్ళి వీధిలో నిలబడండి, ఎవడొకడొస్తాడు అని అంటూ ఘన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజశేఖర్ లోపల నుంచి వస్తాడు. రాజశేఖర్ లోపల నుంచి వచ్చి ఇక ఘన చెంప పగలగొడతాడు. ఘన చెంప పగలగొట్టి, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావురా? ఎవరనుకున్నావు వీళ్ళు? ఇందిరా నా భార్య, నేను తాళి కట్టిన భార్య, వీళ్ళిద్దరూ నా కన్న కూతుళ్ళు. ఇంకొకసారి వీళ్ళ గురించి ఇంత అవమానంగా మాట్లాడావంటే నిన్ను కొడుకని కూడా చూడను, చంపేస్తాను అని గనాకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు రాజశేఖర్ అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి.